హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Deviprameela official YouTube channel. ఈ రోజు వీడియోలో ఇల్లు గురించి చెప్పబోతున్నానండి. ఇల్లు తీసుకున్నాం కదా, అపార్ట్మెంటేనండి, ఓ ఇండివిజువల్ హౌస్ కూడా కాదు అది. అలాగైనా కూడా దానికి అయ్యే ఖర్చు ఎంత అవుతుందో అందరికీ తెలుసు కదండి ఈ రోజుల్లో. ఇక అదైతే ఒక ఎత్తు అయితే, ఇంకా ఏంటంటే నెక్స్ట్ వాటిల్లో పెట్టేది ఉన్నాయండి. One by one one by one చెప్పుతుంటే కళ్ళు తిరుగుతున్నాయండి అసలు. ఏంటి టైల్స్ అంటండి, తర్వాత సీలింగ్స్ అంట, మొక్క అంట, తర్వాత ఏంటి కబోర్డ్స్ అంట. అసలు ఇవన్నీ ఎలా వచ్చాయో నాకు అర్థం కావట్లేదండి. మన చిన్నప్పుడు నాలుగు గోడలతో ఇల్లు కట్టుకున్న తర్వాత ఆ లోపల చక్కగా వైట్ సున్నం వేసుకొని గరుగ్గా ప్లాస్టింగ్లు చేసుకొని వైట్ సున్నం వేయించుకునేవారు కదండి. ఇంకా అంతే, ఇల్లు అంటే ఇల్లు రెడీ అయిపోయింది. ఇక ఒక పొలమో లేకపోతే ఏదో ఇంకొకటి ఏదైనా సంపాదించుకొని నాలుగు రాళ్ళు వెనకేసుకుంటే మన జీవితం వెళ్ళిపోతుందిరా దేవుడా అని అనుకునేవారండి. కానీ ఈ రోజుల్లో అలా కాదండి. ఎన్ని సోకులు వచ్చినాయండి అసలు. ఇవన్నీ మనం పెంచుకున్నాయా, వన్ బై వన్ అవి వచ్చినాయా అనేది నాకు ఇప్పటికీ అర్థం కాదండి. ఏంటి అసలు ఇప్పుడు సీలింగ్స్ అంట, తర్వాత ఏంటి కబోర్డ్స్ అంట, టైల్స్ అంట, ఏంటండి ఇవన్నీ పెట్టుకుంటూ వెళ్తుంటే లక్షల్లో అవుతున్నాయండి అసలు. ఒక సామాన్యుడు కనీసం పల్లెటూరులో కూడా ఇల్లు కట్టుకోవాలంటే పైకి కిందకి చూడాల్సి వస్తుందండి. అది సిటీలో అయితే ఇంక చెప్పనవసరం లేదు. కానీ ఇప్పుడు మన జనరేషన్ వరకు ఈ ఇల్లులు ఇంతవరకు అందంగా కట్టుకోగలుగుతున్నాము, ఉన్నంత వరకు ఉన్నంతలో ఓకే, అది వరకేనండి. తర్వాత మన నెక్స్ట్ జనరేషను ఇంకా ఎంత అద్భుతంగా కడతారో ఈ ఇల్లుని అనేది మాత్రం ఒక క్వశ్చన్ మార్కేనండి. అంటే ఇంకా ఎలాంటి వాటిని వాళ్ళు ఇంక్లూడ్ చేస్తారు ఇల్లు కట్టడంలో అనేది మాత్రం నాకైతే ఇప్పటికీ ఒక పెద్ద ప్రశ్నేనండి. ఇక ఇవన్నీ చూసేసరికి చాలా చాలా ఇబ్బందిగా అనిపించిందండి. అబ్బా, ఒక ఇల్లు ఎందుకు కొనుక్కున్నాం, ఒక అద్దెంట్లో ఉన్నా సరిపోయేది కదా అనిపించేదండి నాకైతే. అన్నేసి లక్షలు పోసి ఆ ఇంటికి పెట్టి తర్వాత మనం వెనకమాల అప్పులన్నీ తీర్చుకుని వచ్చేసరికి నిజంగా మన లైఫ్ వెళ్ళిపోతుంది కదండి. ఏంటో సరేనండి, ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు thank you for watching అండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి నా నోటిఫికేషన్స్ అన్ని మీ దాకా రావడానికి. ఇగోండి ఇవన్నీ కూడా ఇవేంటి మన కబోర్డ్స్ పైన మనం అంటిస్తాం కదండి ఆ షీట్స్, తర్వాత హ్యాంగింగ్స్. ఇగోండి సిటీ హైదరాబాద్. అబ్బా, ఈ హైదరాబాద్లో ఒక చిన్న ఇల్లు కొనుక్కోవడం ఎంతో అద్భుతంగా అనుకుంటాం కదా. ఇక దానికి సంబంధించినవన్నీ కూడా నెక్స్ట్ మీకు చూపిస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. అప్పటి వరకు ఉంటానండి మరి, బాయ్ అండి.